పల్నాడు జిల్లా గురజాల పోలీసులు చైన్ స్నాచింగ్ కేసుని ఛేదించారు. ఏప్రిల్ 3వ తారీఖున బొల్లెద్దుల కోటేశ్వరరావు అనే వ్యక్తి గురజాల పోలీస్ స్టేషన్లో ఇచ్చిన చైన్ స్నాచింగ్ ఫిర్యాదుతో పోలీసులు రెండు టీమ్స్గా ఏర్పడి చైన్ స్నాచింగ్ దొంగని పట్టుకున్నారు. నిందితుడు తెలంగాణకు చెందిన బర్మావత్ నాగరాజుగా గుర్తించారు.
దానిలో సోఫార్ అయితే అప్డేట్ ఏం లేదు, ఇంకా ప్రోగ్రెస్ లేదు. పిఎస్లో సబ్ జైలు కూడా చేస్తున్నాడు ఇతను. ఇదే ప్రీవియస్ అఫెన్సెస్తో ఇతను ఇంతకుముందు ఎక్కడెక్కడ చేశాడంటే నందిగామ, గరిడేపల్లి, వాస్తావాయి, చిలుకూరు, తెనాలి 3 టౌన్, పెనుగంచిప్రోలు ఈ పోలీస్ స్టేషన్స్ అన్నింటిలో కూడా వీడి మీద ప్రీవియస్గా కేసులు నమోదు చేయబడి ఉంది. సో ఇతను ప్రీవియస్ అఫెండర్, తెలంగాణలో ఉంటాడు. ఇతను డీజే పనులు చేసుకుంటాడు మార్నింగ్ పూట. ఈ చెడు వ్యసనాలకి, బెట్టింగ్లకి అలవాటు అయిపోయి ఇటుపక్క చైన్ స్నాచింగ్ మీద రావడం మొదలుపెట్టాడు. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇతను యూట్యూబ్లో చైన్ స్నాచింగ్ ఎట్లా చేయొచ్చు, చేయకుండా దొరకాలంటే ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా చూసి దాని నుంచి అమౌంట్ నేర్చుకున్నాడని మాకు ఇన్వెస్టిగేషన్లో తెలియడం జరిగింది. ఇంకొకటి, ఈయన అఫెండర్ చాలా ఏం చేస్తాడంటే బైక్ మీద వెళ్తాడు, రెండు వస్తా వస్తానే రెండు డ్రెస్సులు తీసుకొని వస్తాడు, రెండు షర్ట్లు. అఫెన్స్ చేస్తున్నప్పుడు ఒక షర్ట్ వేసుకుంటాడు, అఫెన్స్ అయిపోగానే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ షర్ట్ని పడేస్తాడు, దాన్ని కాల్ చేయడమో కప్పెట్టడమో ఏదో చేస్తాడు. ఆ తర్వాత ఇంకొక షర్ట్ తీసుకొని వెళ్ళిపోతాడు. ముందు రోజు రాత్రే వచ్చేసి ఇక్కడ షాపుల దగ్గర అట్ల దగ్గర పడుకుని ఉంటాడు. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అవర్స్లోనే రెక్కీ చేయడం స్టార్ట్ చేస్తాడు, లేదా ఈవినింగ్ అవర్స్లో రెక్కీ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇండివిజువల్గా ఎవరైనా కపుల్ కానీ ఓల్డ్ ఏజ్ కపుల్ కానీ ఉంటే వాళ్ళని టార్గెట్ చేస్తాడు. మెయిన్ బేసికలీ బెట్టింగ్స్కి అలవాటు అయిపోయి దాని రిలేటెడ్ మనీ కోసం అని చెప్పి ఈ చైన్ స్నాచింగ్ దాంట్లో వచ్చాడు. మనం అయితే సోఫార్ ఈ 3 చైన్ ఏవైతే ఉన్నాయో మొత్తం 96 గ్రామ్స్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఇందులో నేను స్పెసిఫిక్గా చెప్పదలుచుకుంది, సిఏ భాస్కర్ ఎక్కడెక్కడ ఫుటేజెస్ ఉన్నాయని వెరిఫై చేసి ఒక టీంని ఎస్ఐ వినోద్ అండర్లోని ఫామ్ చేశారు. ఎస్ఐ వినోద్లో ఉన్న టీం వచ్చేసి రాజు హోంగార్డ్, అలానే సురేష్ హెడ్ కానిస్టేబుల్. వీళ్ళిద్దరూ మెయిన్గా బయట ఉండి తిరిగి, అట్లనే వినోద్ కూడా బయట ఉండి తిరిగి ఎప్పటికప్పుడు సిఏ ఫాలో అప్ చేస్తున్నారు. So I would like to congratulate them, the team, and also వాళ్ళకి రివార్డ్ని కూడా నేను ఎస్పీ గారికి పంపించడం జరుగుతుంది. Thank you అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్, మనం చైన్ స్నాచింగ్ కేసెస్లో ఒక ఏప్రిల్ 3, 2025న మార్నింగ్ 8:30కి పిఎస్కి ఒక కంప్లైంట్ వచ్చింది, గురజాల పిఎస్కి. కంప్లైనెంట్ పేరు వచ్చేసి బొల్లెద్దుల కోటేశ్వరరావు. ఈయన వయసు దగ్గర దగ్గర 58 సంవత్సరాలు ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే రెంటచింతల గ్రామం నుంచి గురజాల హైవే న్యూ బైపాస్ పై నుంచి వెళ్తున్నప్పుడు వెనకాతల నుంచి ఒకడు ఫాలో అయ్యి వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమె మెల్లోని నాంతాడిని చైన్ స్నాచ్ చేసేసి వెళ్ళిపోతాడు. జరిగిన వెంటనే మన పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వగానే మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number 33/2025 register చేసిన వెంటనే మనం 2 టీమ్స్ ఫామ్ చేస్తున్నాము. ఒకటి అండర్ సిఐ అండ్ ఒకటి under SI, CI Bhaskar and SI Vinod. And ఈ టీమ్స్లో మనం ఒక టీంలో సురేష్ని, అలానే ఇంకో టీంలో రాజుని మనం పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత దగ్గర దగ్గర వీళ్ళు ఒక 60 to 80 kilometres stretch camera footage ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా ఫుటేజ్ అనాలిసిస్ చేసి, అలానే each and every bike details కూడా తీసుకొని మొత్తం అంతా ట్రైల్ చేసి దగ్గర దగ్గర ఒక వారం 10 రోజులు బయటనే ఉండి దీన్ని ఫుటేజ్ బేసిస్ మీద డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ మనం ఫుటేజ్ అనాలిసిస్ ఇదంతా చేసిన తర్వాత మనకి తెలిసిన ఈ అక్యూజ్డ్ ఎవరనంటే బర్మావత్ నాగరాజు, 38 ఇయర్స్. ఈయన బాలాజీ నగర్, కోదాడ మండలం, సూర్యాపేట, తెలంగాణ జిల్లాలో ఉంటాడు. ఈయన మనకి సరిహద్దు ప్రాంతం అవడం వల్ల మనకి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏమైతే అఫెండ్లు చేస్తాడో మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన ఎమ్మో ఏంటంటే ఇక్కడికి రావడం, ఇక్కడ ఎవరైతే లేడీస్ కానీ ఇండివిజువల్గా ఉండడం కానీ ఏజ్ ఓల్డ్ కపుల్ బైకుల మీద వెళ్ళడం కానీ ఇదే టార్గెట్ చేసుకొని వాళ్ళలో మెడలో ఉన్న చైన్ని స్నాచ్ చేయడం చేస్తాడు. అదే క్రమంలో ఫిబ్రవరి 16th ముప్పాలలో కూడా సత్తెనపల్లి లిమిట్స్ ఒక టీవీఎస్ ఎక్సెల్ మీద వెళ్తున్న వాళ్ళ మీద అక్కడ కూడా చైన్ తీసుకోవడం, చైన్ స్నాచింగ్ చేశాడు. At the same time February 19th కూడా మనకి పిడుగురాళ్ళ హైవేలో కూడా సేమ్ టీవీఎస్ ఎక్సెల్ బైక్ మీద వెళ్తున్న ఒక ఏజ్ ఓల్డ్ కపుల్ మీద నుంచి అక్కడి నుంచి కూడా ఒక చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. మొత్తం ఈ మూడు కూడా మనం ఈ ముద్దాయి దగ్గర నుంచి రికవర్ చేసాము. మొత్తం వచ్చేసి మనం రికవర్ చేసింది 12 సవర్లు 96 గ్రాముల బంగారాన్ని యాజ్ it ఈస్గా మనం ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. అలానే మిగిలిన పిడుగురాళ్ళ పిఎస్కి అలానే ముప్పాల పిఎస్కి కూడా వాళ్ళ వాళ్ళకి ప్రాపర్టీని అట్ the same time వాళ్ళ కేసెస్ డిటెక్ట్ అయింది కూడా వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. ఈ